ఇప్పుడే అందిన వార్త, దేశమంతా షాక్. దేశ చరిత్రలోనే తొలిసారి ప్రజలంతా కూడా షాక్ అయ్యారు. ఆ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే ఛానల్ లైక్ చేయండి, మీకు ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. రానున్న లోక్సభ ఎన్నికల కోసం కనీ విని ఎరుగని రీతిలో ధన ప్రవాహం అయితే పొంగి పొర్లుతోంది. ఇంకా పోలింగ్ మొదలవకుండానే డెబ్బై ఐదేళ్ల లోక్సభ ఎన్నికల చరిత్రలోనే అత్యధిక సొమ్ము ఈసారి పట్టుబడింది. ఎన్నికల వేళ దేశవ్యాప్తంగా సంబంధిత అధికారులు ఇప్పటి వరకు రికార్డు స్థాయిలో నాలుగు వేల ఆరు వందల యాభై కోట్ల విలువైన సొమ్మును సీజ్ చేశారు. ఇది దొరికిన సొమ్ము, దొరకకుండా ఇంకెంత చేతులు మారిందని తెలీదు. దొరికిన సొమ్ము చూస్తేనే నాలుగు వేల ఆరు వందల యాభై కోట్లు. ఇంకా పోలింగ్ దగ్గరికి ఇంకా రాలేదు, వస్తుంది, ఇంకా పోలింగ్ కూడా మొదలవలేదు. రెండు వేల పంతొమ్మిది నాటి ఎన్నికల లోక్సభ ఎన్నికల మొత్తం సమయంలో మూడు వేల నాలుగు వందల డెబ్బై ఐదు కోట్ల సొమ్ము పట్టుబడక ఈసారి కనీసం తొలిదశ ఎన్నికలు కూడా జరగకుండా ఇంకా స్టార్టింగ్ ఇంకా అవుతుండగానే గత ఎన్నికల రికార్డును బ్రేక్ చేయడం గమనార్హం అని చెప్తున్నారు. ఈ విషయాన్ని కేంద్ర ఎన్నికల సంఘం సోమవారం ప్రకటించింది. ఎన్నికల సంఘం వెల్లడించిన వివరాల ప్రకారం గత ఎన్నికల్లో మూడు వేల నాలుగు వందల డెబ్బై ఐదు కోట్లు విలువ చేసే సొమ్ము పట్టుబడగా ఈ ఎన్నికల్లో మార్చి ఒకటి నుంచి నెల పదమూడు వరకు అంటే నెల పదిహేను రోజుల్లో నాలుగు వేల ఆరు వందల యాభై కోట్ల విలువైన సొమ్మును సీజ్ చేశారు. రోజుకి లెక్కేస్తే కనీసం వంద కోట్ల చొప్పున స్వాధీనం చేసుకుంటున్నట్లుగా ఈసీ వెల్లడించింది. ఎన్నికలు మొదలవకుండానే ఎంత భారీ స్థాయిలో సొమ్ము పట్టుబడిందంటే ఇంక పోలింగ్ పూర్తయ్యే నాటికి ఎవరూ ఊహించిన స్థాయిలో నగదు పట్టుబడే అవకాశాలు ఉన్నాయని కూడా అధికారులు అంచనా వేస్తున్నారు. ఇక భారీగా పెరిగిన డ్రగ్స్ అంటున్నారు. గతంలో కన్నా ఈ ఎన్నికల్లో డ్రగ్స్ని ఇప్పటి వరకు నలభై ఐదు శాతం అధికంగా స్వాధీనం చేసుకోవడం అత్యంత ఆందోళనకరం. గత ఎన్నికల్లో ఎనిమిది వందల నలభై నాలుగు కోట్ల నగదు సీజ్ చేయగా ఈ ఎన్నికల్లో ఇప్పటి వరకు మూడు వందల తొంభై ఐదు కోట్లు మాత్రమే స్వాధీనం చేసుకున్నారు. నగదు మినహా అన్నింటిలోనూ గతంలో కన్నా ఎక్కువగానే ఈసారి సీజ్ చేశారు. గత ఎన్నికల్లో మూడు వందల నాలుగు కోట్ల విలువైన మద్యాన్ని స్వాధీనం చేసుకోగా ఈసారి నాలుగు వందల ఎనభై తొమ్మిది కోట్ల లిక్కర్ పట్టుబడింది. రెండు వేల పంతొమ్మిది ఇవన్నీ పోల్చినట్లయితే ఓవరాల్గా చూసుకున్న చాలా అత్యధిక శాతం అయితే ఉంది. ఎన్నికల నోటిఫికేషన్ కంటే జనవరి ముందు జనవరి ఫిబ్రవరి సముద్ర మార్గం గుండా తరలిస్తూ సంబంధిత ఏజెన్సీలకు ఏడు వేల ఐదు వందల కోట్ల విలువైన అక్రమ నగదు, మత్తు పదార్థాలు పట్టుబడడం గమనార్హం. ఇవన్నీ కలిపి జప్తు చేస్తే సొమ్ము మొత్తంగా ఓవరాల్గా పన్నెండు వేల కోట్లకు పైగానే ఉంటుందని అయితే చెప్తూ ఉన్నారు. ఇక ఓన్లీ మన తెలుగు రెండు రెండు తెలుగు రాష్ట్రాల్లో రెండు వందల యాభై కోట్లకు పైగా మార్చి ఒకటి నుంచి ఏప్రిల్ పదమూడు వరకు సంబంధిత ఏజెన్సీలు జప్తు చేసిన సొమ్ము రాష్ట్రాల వారీగా చూసుకుంటే తెలుగు రెండు తెలుగు రాష్ట్రాల్లో దాదాపు రెండు వందల యాభై కోట్లు పట్టుబడ్డాయి. ఆంధ్రప్రదేశ్లో నగదు, మద్యం, మత్తు పదార్థాలు, ఆభరణాలు, ఉచితాలు అన్నీ కలిపి నూట ఇరవై ఐదు పాయింట్ తొమ్మిది కోట్లు అంటే ఇంచుమించుగా నూట ఇరవై ఆరు కోట్లు ఏపీలో, తెలంగాణలో నూట ఇరవై ఒక్క కోట్లు పైగా స్వాధీనం చేసుకున్నారు. సో ఇది పరిస్థితి. ఎన్నికలు ఇంకా స్టార్ట్ అవుతూ ఉన్నాయి. పూర్తి అయ్యేటప్పటికి ఇంకా ఎంత ఉంటుంది అనేది అయితే మీ ఎవరు అంచనాలు కూడా వేయలేకపోతున్నారు.